So Hyderabad to Mumbai వచ్చేసి ఫ్రీగా అంటే ఫ్రీగా ట్రావెల్ చేస్తున్నా.
సో ఇక్కడ వర్షం దంచి కొట్టినట్టుంది, రోడ్లు అయితే ఖరాబ్ అయిపోయినాయి మొత్తం.
క్రేజీ ఉంది. డెఫినెట్లీ ఒకసారి పూణే టు ముంబై అయితే మాత్రం బస్ జర్నీ చేయండి, మంచి స్లీపర్ బస్ బుక్ చేసుకొని నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఎక్స్పీరియన్స్ అయితే.
ఆ ముందు ఫాగ్ ఫాగ్ ఉంది కంప్లీట్గా, అసలు రోడే కనిపిస్తలేదు నాకైతే. నా రైట్ సైడ్లో చూడండి మొత్తం అంతా కంప్లీట్గా ట్రాఫిక్ జామ్. ఇగో
బస్సు ఇంటీరియరే కాదు ఎక్స్టీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ ఈవెన్ దో ఇన్ the వర్షాకాలంలో కూడా సో వీళ్ళు మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
అయ్యో అయ్యో, ఈ ట్రక్ ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది.
All right, what's vlogs, welcome back to my channel. So మనం ఇంటికైతే వచ్చేసినాం ఆఫ్టర్ గోవా ట్రిప్. సో రిటర్న్లో అయితే నేను ఏం బ్లాగ్ చేయలేదు, ఎందుకంటే అంత బోరింగ్ ఉంటుంది కాబట్టి. సో అందు గురించి అన్ని స్కిప్ చేసేసిన. సో ఒక ఫైవ్ డేస్ ట్రిప్ కావాలనుకున్నా నాకు సెల్ఫ్గా. సో ట్రిప్ అయితే మాత్రం ఎంజాయ్ చేసిన. అండ్ మనం ఇంకా ఇక్కడ నుంచి ఇంకా బస్ వీడియోలు అనేది కంటిన్యూ చేద్దాం. అండ్ ఈరోజు నా జర్నీ వచ్చేసి Hyderabad to Mumbai అయితే ట్రావెల్ చేయబోతున్నా. సో ఎందుకు ముంబై ట్రావెల్ చేస్తున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్ తెలుస్తుంది మీకే. సో Hyderabad to Mumbai వచ్చేసి ఫ్రీగా అంటే ఫ్రీగా ట్రావెల్ చేస్తున్నా. అండ్ ఒక్క రూపాయి కూడా నేను <laughs> టికెట్కి కట్టలేదు. సో ఎట్లా నాకు టికెట్ ఫ్రీగా ఎట్లా దొరికింది, అండ్ ఈ టికెట్ వచ్చేసి మీకు కూడా ఫ్రీగా దొరుకుతుంది. కాకపోతే దీంట్లో ఒక చిన్న ఒక చిన్న కిట్కు ఉందన్నమాట, అది నేను మీకు బస్ ఎక్కిన తర్వాత చెప్తా. సో ఇప్పుడు నేను Hyderabad to Mumbai ఎందుకు వెళ్తున్నా అంటే, సో మీకు గుర్తుందో లేదో నేను లాస్ట్ కేఎస్ఆర్టీసీ గవర్నమెంట్ బస్సుతోనే వీడియో అయితే ఆపిన అనమాట. సో మన గవర్నమెంట్ బస్సెస్ బస్ బ్లాగ్స్ అనేది. సో ఇంకా మళ్ళీ బస్ వ్లాగ్స్ ఎక్కడైతే ఆపినో అక్కడ కంటిన్యూ చేయడానికి అని చెప్పేసి ఇప్పుడు ముంబై అయితే వెళ్తున్నా. సో ముంబై వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, సో నాకు Hyderabad to Mumbai వచ్చేసి free ticket అవుతుంది. సో ఆ టికెట్ యూటిలైజ్ చేసుకుందాం అని చెప్పేసి ముంబై వెళ్తున్నా. సో అదనమాట ముచ్చట. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, నా బస్సు వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి. సో నేను ప్రజెంట్ అయితే సంగారెడ్డిలో ఉన్నా. ఇంకా సంగారెడ్డి నుంచి మన జర్నీ వచ్చేసి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ సంగారెడ్డి తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి జహీరాబాద్ ఉంటుంది. అండ్ దాని తర్వాత స్టాప్లు ఏమి ఉండవు. మీకు ఇట్లా నెక్స్ట్ బస్ వీడియోలు ఏ రూట్లో కావాలనో కింద కామెంట్ చేసి చెప్పండి. నేనైతే మాత్రం డెఫినెట్లీ చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ కాదు, hundred and one percent try చేస్తా. బట్ మీరు ఏదైతే బస్సు రూట్లు అవైలబుల్ ఉంటాయో, బస్సెస్ అవైలబుల్ ఉంటాయో ఆ రూట్లు మాత్రమే చెప్పండి. బస్సులు అవైలబుల్ లేని రూట్లు చెప్తే నాకు కూడా కొంచెం కష్టం అవుతుంది. సో మీరు మ్యాక్స్ టు మ్యాక్స్ అడిగిన వీడియోలు అన్నీ చేస్తున్నా నేను. అండ్ కొంచెం టైం పడుతుంది, బట్ డెఫినెట్లీ చేస్తా. ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి, కంప్లీట్ చేద్దాం. ఇంకా నేను ఇట్లా ఏమైనా ఇంట్లో తినేసి ఒక రెండు గంటలు అట్లా రెండు రెండున్నర గంటలు అట్లా టైం పాస్ చేసేసి నేను ఇంకా బయలుదేరుతాను. నా లగేజ్ ఇట్లా మొత్తం అంతా ప్యాక్ చేసేసుకున్నా. అండ్ నా బండి కూడా పెట్టేసిన. బండి పెట్టేసిన కానీ వెనకాల రెయిన్ కవర్ ఉంది కదా, రెయిన్ కవర్ తీయలే, మర్చిపోయినా. యాక్చువల్గా నాతో పాటు తీసుకెళ్దాం అనుకున్నా, కాకపోతే అది ఎడే పెట్టుకుని తిరుగుతాం చెప్పండి, అదేదో ఫ్రాక్ వేసుకొని తిరిగినట్టు ఉంటుంది. దాన్ని ఎవరైనా చూస్తే నవ్వుకుంటారు. అండ్ దానికి కూడా అది వేసుకొని తిరిగితే కుక్కలేంట పడ్డ దిక్కులేదు.
టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఎయిట్ అవుతుంది. సో నా బోర్డింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. సో సంగారెడ్డి చౌరస్తాలో నా బోర్డింగ్ పాయింట్. సో ఇంకొక ఫైవ్ మినిట్స్లో బస్ అయితే రీచ్ అవుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా నేను. ఇప్పుడే కామాక్షి ట్రావెల్స్ అని ఒక బస్ అయితే వచ్చింది చూసిరా. సో ఇప్పుడు మన బస్ కూడా వచ్చి ఈడనే ఆగుతుంది అని అనుకుంటున్నాను నేను. సో అందుకే నేను సిగ్నల్ దగ్గర కాకుండా ఈ ముందుకైతే వచ్చేసిన.
ఇంకా జస్ట్ ఇప్పుడే డ్రైవర్కి అయితే కాల్ చేసిన, ఒక ట్వంటీ మినిట్స్ డిలే అవుతుందంట బస్సు. సో మన బస్సు వచ్చేసి పటాన్ చెరువులో ఉందంట. ఆడికెళ్ళి ఇడికి రానికి ఈజీగా twenty to twenty five minutes పడుతుంది. టైం వచ్చేసి నైన్ ట్వంటీ వన్ అవుతుంది. థర్టీ ఫైవ్ మినిట్స్ డిలే వచ్చింది బస్సు అయితే. సో జస్ట్ ఇప్పుడు ఇంకా బోర్డ్ అయిపోతున్నాం.
సో ఇంకా నా బర్త్లో అయితే ఇంకా నా బర్త్ ఎల్ ఫోర్, ఇంకా లోవర్ బర్త్ అనమాట. సో అప్పర్ బర్త్ దొరుకుంటే కొంచెం కష్టం అయ్యేది, ఎక్కుడు దిగుడు చేసామంతా. అండ్ ఈ Volvo nine six double zero interiors మీకు చాలాసార్లు చూపించిన. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా ఈసారి చూపియొద్దని చెప్పేసి డిసైడ్ అయినా. ఎందుకంటే అన్ని Volvo nine six double zero interiors exterior same ఒకటిలా ఉంటుంది, కాకపోతే ట్రావెల్స్ పేరు డిజైన్ అది ఒకటే చేంజ్ ఉంటుంది అంతే.
అండ్ ఇంకా మన జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ ఈరోజు వచ్చేసి అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే కవర్ చేయబోతున్నాం మనము. హైదరాబాద్ నుంచి అయితే ఈజీగా ఒక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. అండ్ ఈరోజు మన బస్ కెప్టెన్ వచ్చేసి వై ఆప్కా నామ్
ज्ञानदेव. ज्ञानदेव.
జ్ఞాన్దేవ్. సో ఇదే బస్లో నేను ఇంతకుముందు ముంబై నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేసిన అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి Hyderabad to Mumbai అయితే ట్రావెల్ చేయబోతున్నా. సో దీంట్లో నాకు ఇంకొక డ్రైవర్ అయితే తెలుసు అనమాట. సో అతనైతే చాలా స్వీట్ పర్సన్. సో ఇప్పుడు రైట్ నో అయితే ఇప్పుడు నిద్రపోతున్నాడు. I think మధ్యలో ఎక్కడైనా ఆగినప్పుడు చూపిస్తాం మీకు అతన్ని. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకి జహీరాబాద్ దగ్గర ఉంటుంది అనమాట, ఇంకొక బోర్డింగ్ పాయింట్. సో దానికన్నా ముందు వీళ్ళు డిన్నర్కి అయితే ఆపుతారు ఒక దగ్గర. భయ్ జహీరాబాద్ బోర్డింగ్ పాయింట్ కే బాద్ డిన్నర్ పే రుకేగే నైతో
मैं बोर्डिंग के पहले डिनर पे।
ఓకే. సో డిన్నర్కి ఒక దగ్గర ఆపుతారు. యూజువల్గా నార్మల్గా గోవా పోయే బస్సులు, పూణే పోయే బస్సులు అండ్ జై సో ముంబై పోయే బస్సులు, సో అన్ని బస్సులు అక్కడనే ఆగుతాయి అనమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఇంకా ఈ ఫ్రీ బస్ ఏంది అసలు నాకు ఫ్రీగా టికెట్ ఎట్లా దొరికింది అని అంటే, సో ఇదే ఆరెంజ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు. సో వీళ్ళ దాంట్లో ఒక ఫోర్ టైమ్స్ మనం ట్రావెల్ చేస్తే, I think time period వచ్చేసి ఫైవ్ టు సిక్స్ మంత్స్లో మీరు ఒక ఫోర్ టైమ్స్ ఇట్లా ట్రావెల్ చేస్తే మీకు ఫిఫ్త్ టైం వచ్చేసి వీళ్ళు ఫ్రీగా టికెట్ ఇస్తారనమాట. సో అది ఎక్కడైనా కావచ్చు, బట్ మీరు ఆరెంజ్ ట్రావెల్స్లోనే బుక్ చేసుకోవాలి. అండ్ ఇదే సేమ్ కాన్సెప్ట్ వచ్చేసి నేను షామోలి ట్రావెల్స్ వాళ్ళ వాళ్ళ దాంట్లో కూడా చూసిన అనమాట. సో వాళ్ళ దాంట్లో కూడా సేమ్ ఫోర్ టైమ్స్ ట్రావెల్ చేస్తే ఫిఫ్త్ టైం వచ్చేసి ఫ్రీ టికెట్ మనకి ఇస్తారు. నార్మల్లీ ఈ బస్ ఫేర్ వచ్చేసి Hyderabad to Mumbai మీరు ఇట్లా ట్రావెల్ చేయాలనుకుంటే ఈజీగా థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో ట్యాక్స్ అదంతా కలుపుకొని థర్టీన్ ఫిఫ్టీ నుంచి థర్టీన్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ సీజన్ కాబట్టి తక్కువ ఉంది. నార్మల్గా సీజన్ టైంలో అయితే మాత్రం ఇదే వోల్వో బస్సులో సెవెంటీన్ హండ్రెడ్ సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్కి తక్కువ ఉండదు. అండ్ ఇదే రూట్లో విఆర్ఎల్ ట్రావెల్స్ కూడా పోతుంది. సో దాంట్లో వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో ఆ బస్కి ఈ బస్కి ఈజీగా ఒక త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ ఉంది. అండ్ ఇంకా నేను సరే ఆరెంజ్ కొంచెం నేను ట్రావెల్ చేసిన అండ్ విఆర్ఎల్లో కూడా ట్రావెల్ చేసిన గోవా టు హైదరాబాద్. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా మనకి ఈ డ్రైవర్ కూడా తెలిసిన ఆయన్నే. సో అందు గురించి అని చెప్పేసి ఇదే బస్సులో మనం జర్నీ అనేది చేస్తున్నాం. ఇంకా ఇక బస్ రూట్ వచ్చేసి Hyderabad, Hyderabad to Sangareddy, Sangareddy to Zaheerabad, Zaheerabad to Solapur, Solapur to Pune, Pune to Mumbai. So morning nine forty five వరకు రీచ్ అయి రీచ్ అవుతాము అని అనుకుంటున్నా. సో వీళ్ళైతే మాత్రం అదే టైం అయితే అదే మెన్షన్ చేసారు. అండ్ ఇప్పుడు almost thirty five minutes delay అయింది కాబట్టి I think ten thirty వరకు నేను రీచ్ అవుతా అని చెప్పేసి అని అనుకుంటున్నా. మన డ్రైవర్ అన్నని అడుగుదాము యాక్చువల్గా. సో ఎన్ని ఇయర్స్ నుంచి వోల్వో దాంట్లో నడిపిస్తుండో. भाई आप कितने साल से वोल्वो में चला रहे गाड़ी?
छः साल हो गए।
छः साल हो गए। ये ऑरेंज में
हाँ, ऑरेंज में।
ऑरेंज में छः साल हो गया। सो अब शुरुआत यही ऑरेंज में हुआ, इससे पहले कोई कहीं ट्रैवल्स में?
ऑरेंज में सब
సో ఇదే ఆరెంజ్లో ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వీళ్ళైతే మాత్రం నడిపిస్తున్నారంట. అండ్ ఎస్పెషల్లీ నా ఎక్స్పీరియన్స్ అయితే పర్సనల్లీ చెప్తున్నా, ఈ ఆరెంజ్లో డ్రైవర్స్ వచ్చేసి చాలా పొలైట్గా ఉంటారు అనమాట అండ్ వెరీ సాఫ్ట్గా మాట్లాడతారు. కరెంట్లీ మనం వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పైన అవుతున్నాము. సో ఇంకొక వన్ కిలోమీటర్లో మనకు టోల్ గేట్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఈ లారీ చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది. దీని మీద ఏదో పైప్ వేసుకొని పోతున్నారు యాక్చువల్గా. సో చూస్తారు కదా. సో ఇంకా నైట్ టైంలో మన జర్నీలో ఈ లారీలు అనేటివి కామన్ అనమాట. ఎక్కడ పోతే అవే ఉంటాయి, ఎక్కడ చూడు అవే ఉంటాయి మొత్తం. సో టోల్ గేట్ దగ్గర కూడా చూడండి ఫుల్ వెహికల్స్ ఉన్నాయి. యూజువల్గా డే టైంలో యూజువల్గా డే టైంలో ఇంత రష్ ఉండదు, బట్ ఇప్పుడు ఉంది. టైం వచ్చేసి టెన్ త్రీ అవుతుంది. సో డిన్నర్ బ్రేక్ అయితే తీసుకోబోతున్నాం మేము. సో ఈ ముందు వచ్చేసి ఒక హోటల్ అయితే ఉంది. సో ఇక్కడ ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ బ్రేక్ అయితే ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ మహేంద్ర ప్యారడైజ్ అని చెప్పేసి ఒక హోటల్ ఉంది. సో ఇక్కడ అయితే చూస్తారు కదా, ఇగో ఈ టైప్ ఆఫ్ ఆరెంజ్ ట్రావెల్స్ నేను ఇప్పటివరకు అయితే చూడలేదు. కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది. ఇది కూడా I think ఇంకా ముంబై పోతుంది అనుకుంటా. భయ్ ఏ గాడి బి ముంబై జా రే క్యా?
दिल्ली जा रहा हूँ।
షిరిడి జా రే. ఓకే. లాస్ట్ టైం ట్రావెల్ చేసినప్పుడు సో అన్ననే మాత్రం డ్రైవర్ ఉండే అనమాట. భాయ్ హాయ్ హాయ్ బోలో, కేసే హో భాయ్? సో వీళ్ళు తినడానికి వెళ్తున్నారు అనమాట. సో తినడానికి నన్ను కూడా రమ్మన్నారు, నేను ఇంట్లోనే తినేసిన కాబట్టి. ఇంకా నాకైతే మాత్రం డిన్నర్ బ్రేక్ ఏం అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసి కావేరీ ట్రావెల్స్ ఉంది, కామాక్షి ఉంది, ఆరెంజ్ ఉంది, అండ్ తర్వాత ఇక్కడ ఆరెంజ్ ఉంది. ఈ బస్ వచ్చేసి షిరిడి పోతుంది అండ్ ఇది వచ్చేసి మన బస్ వచ్చేసి ముంబై పోతుంది. ఇంకా మీకు తెలిసిందే కదా. అండ్ ఈ బస్సు, ఈ రెండు బస్సులు ఎక్కడ పోతున్నా మనకైతే ఐడియా లేదు. బస్సు ఇంటీరియరే కాదు ఎక్స్టీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. And even though in the వర్షాకాలంలో కూడా సో వీళ్ళు మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. టైం వచ్చేసి టెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. నేను చెప్పినా కదా వీళ్ళు ట్వంటీ మినిట్స్ అంటారు, ఈజీగా ట్వంటీ ఫైవ్ మినిట్స్ పైనే అయిపోయింది. సో ఇంకా మన డ్రైవర్ అయితే వస్తున్నాడు డిన్నర్ చేసుకొని. అండ్ ఇక్కడ ఉన్న బస్సులు అన్నీ వెళ్ళిపోయినాయి. అండ్ ఇంకా వేరే బస్సు కూడా వస్తుంది కదా, ఏదో ఎస్వీఆర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అంట. సో ఇప్పుడైతే మనం ఇంకా మన జర్నీ అనేది స్టార్ట్ చేసేద్దాం. అయిపోయింది, ఇంకా డ్రైవర్ చేంజ్ అయిపోయిండు. సో
ఇంకొంచెం సేపట్లో రోడ్డు మీదకి ఎక్కేస్తాం, హార్డ్లీ ఒక వన్ మినిట్లో. సో ఇప్పుడైతే పడుకుంటా ఇంకా నేను. Morning I think six or six థర్టీకి మనం పూణే అయితే రీచ్ అవుతాం. సో ఈ నైట్ టైంలో మనకి ఏం వ్యూస్ అనేది ఏం కనబడదు అనమాట. సో మార్నింగ్ పూణే నుంచి మనకి మంచి వ్యూస్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు పడుకుంటే నేను పొద్దున లేస్తాను అనమాట. ఇంకా I see in the morning. Good morning guys. So weather అయితే మాత్రం బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది పూణేలో అయితే. అండ్ I think మేము లోనావాలా మీదికెళ్ళి వెళ్తామని అనుకుంటా, I'm not sure, నాకు కరెక్ట్గా అయితే ఐడియా లేదు. సో అందు గురించి అని చెప్పేసి నేను పొద్దున ఆరు గంటలకు లేచిన, లేకపోతే అసలు లేవపోయి లేవకపోయేటోని కూడా. మేబీ ఒక ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా లేస్తుండే. ఆ టైంకి మనం ఎక్స్ ఎక్స్ప్రెస్ వే మీదనో లేకపోతే ముంబైకి దగ్గర దగ్గరలో ఉండేటోళ్ళమా ఒకవేళ నేను ఎయిట్ ఎయిట్ థర్టీకి లేస్తే. సో మంచి మంచి వ్యూస్ కనిపిస్తాయి అని చెప్పేసి తొందరగా లేచిన. ఇప్పుడైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నా. సో మార్నింగ్ మార్నింగ్ ఒక పాజిటివ్ ఎనర్జీతో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. సో ఇంకా మీరైతే చూడండి ఇగో ఎట్లుందో వెదర్ బయట. ఇప్పుడు లక్కీగా ఏంటంటే వర్షం లేదు. ఒకవేళ వర్షం ఉన్నా కూడా మనకేం పెద్ద ఫరక్ పడదు అనుకోండి. కాకపోతే ఏంటంటే వర్షం వల్ల రోడ్లు అనేటివి ఎక్కువ క్లియర్గా కనబడవు అనమాట. బాబా బాబా welcome to Aundh. ఔంధ్లో ఉన్నామంట మనం, పూణే స్మార్ట్ సిటీ. టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ త్రీ అవుతుంది. సో ఇక్కడ వర్షం దంచి కొట్టినట్టుంది, రోడ్లు అయితే ఖరాబ్ అయిపోయినాయి మొత్తం.
సో ఇప్పుడైతే వాకాడ్లో ఉన్నాము. సో ఇక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆపిరు. డ్రైవర్కి ఏదో చిన్న పని ఉండే అనుకుంటా, జస్ట్ ఇట్లా వెనకాలకు పోయి ఏదో పేపర్ ఏదో ఇచ్చి రావాలంట. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఎక్స్ప్రెస్ వే అయితే ఎక్కబోతున్నాము. సో ఎక్స్ప్రెస్ వే ఎక్కిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఉంటుంది జర్నీ అయితే. సో ఇక్కడ మేము సర్వీస్ రోడ్లో అవుతున్నాము. ఇక్కడ నుంచి అయితే డైవర్షన్ అయితే తీసుకుంటాం. సో చూస్తున్నారు కదా సర్వీస్ రోడ్ అయితే. సో సర్వీస్ రోడ్డు మొత్తం అంతా గుంతలు గుంతలు, నీళ్ళు, వర్షం పడితే ఇంక ఎట్లుంటుందో తెలుసు కదా మహారాష్ట్రలో. సో ఇంకా డ్రైవర్ అయితే వస్తున్నాడు ఇక. గుడ్ మార్నింగ్ బై, చలో చలో పోదాం.
Welcome to Yashwantrao Chavan expressway.
ఇంకా స్పీడ్ వచ్చేసి seventy nine to eighty cruise control set చేసేసారు అనమాట. సో ఎందుకంటే ఈ ఎక్స్ప్రెస్ వే మీద స్పీడ్ లిమిట్ ఉంది. సో ఈ స్పీడ్ కంటే ఎక్కువ అయితే పోవద్దు అంట. సో అందు గురించి అని చెప్పేసి ఇదే స్పీడ్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో రైట్ నైట్ అయితే మాత్రం దంచి కొట్టిర్రు. ఈ రోడ్డు మీద ఈ రాంబ్లర్స్ ఉన్నాయి చూడండి, స్పీడ్ రాంబ్లర్స్, గర్ర అని సౌండ్ వస్తుంది ఒక బస్ పోతుంటుంది దానిపై నుంచి. బస్ అని కాదు, ఈవెన్ కార్ పోయినా కూడా కార్లు ఇంకెక్కువ తెలుస్తుంటుంది మనకి. ఒక్కోసారి సైడ్కి కూడా జరుగుతుంది ఒకవేళ పెద్ద గిట్లు ఉంటాయి.
సో టోల్ గేట్ అయితే క్రాస్ చేయబోతున్నాం. సో ఈ టోల్ గేట్ అయితే చాలా పెద్ద టోల్ గేట్ ఇది. ఒకసారి నేను నాకు తెలియక నా బై మిస్టేక్లో ఈ ఎక్స్ప్రెస్ వే మీద నేను బైక్ పైన వచ్చినుండే అనమాట. బట్ లక్కీ ఏంటి అంటే పోలీసులు ఏమనలేరు, నాకు తెలియక వచ్చిన అన్న అని చెప్పేసి చెప్పినుండే. సో కొంచెం సేపు ఇంకా అట్లా రావద్దు ఇట్లా రావద్దు అని క్లాస్ వీకి తర్వాత పంపించేసారు. వర్షం మంచిగా ఇప్పుడే లైట్గా స్టార్ట్ అయింది. అండ్ వర్షం అయితే మాకు లోనావాలాకు welcome చెప్తుంది. సో ఇంకా ముందైతే మనకు ఒక టనల్ వచ్చింది, చాలా చిన్న టనల్ ఇది. ఈ టనల్ వచ్చేసి కామ్షెట్ టనల్ టనల్ అంటారు దీన్ని. సో I think అక్కడ రాసింది చూడండి కామ్షెట్ అని చెప్పేసి. సో ఇది చాలా చిన్న టనల్ అనమాట. సో దీని తర్వాత నాకు తెలిసి ఇంకొక రెండు టనళ్ళు వస్తాయి. సో లోపల అయితే చూడండి ఏ విధంగా అవుతుందో, ఏదో గుహ లోపలికి వెళ్ళి పోతున్నట్టుంది. మంచిగా ఉంది ఫీలింగ్ అయితే మాత్రం. మాన్సూన్లో the best experience ఈ టనల్లో ట్రావెల్ చేయడం. ఒక టనల్ క్రాస్ చేసి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అట్లా వచ్చినాం మేము, త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వచ్చినాం. మళ్ళీ ఇంకో టనల్ అయితే వచ్చింది. సో ఇక్కడ రాసిన చూడండి, టనల్ లోపల మనము బండ్లు ఆపొద్దని చెప్పేసి. ఈ టనల్ లోపల స్పీడ్ కూడా ఉంది, అండ్ బండ్లు ఎంత పోవాలని చెప్పేసి eighty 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 three lane అవుతుంది. సో బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ టనల్లో లైట్స్ ఉన్నాయి. ఇంతకుముందు మేము క్రాస్ చేసిన దాంట్లో లైట్స్ లేవు, ఏం లేవు. సో ఇదైతే మంచిగా ఉంది, వైబ్ అయితే క్రేజీ ఉంది. డెఫినెట్లీ ఒకసారి పూణే టు ముంబై అయితే మాత్రం బస్ జర్నీ చేయండి, మంచి స్లీపర్ బస్ బుక్ చేసుకొని నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. మనము క్రాస్ చేసిన ఫస్ట్ టనల్తో కంపేర్ చేసుకుంటే ఈ టనల్ వచ్చేసి కొంచెం పెద్దగా ఉందన్నమాట. I think ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు. అక్కడ ముందు చాలానే వర్షం ఉన్నట్టుంది. ఇంకా ఈ లోనావాలా మొత్తం అంతా లోనావాలా పూణే కానీ ఎప్పుడు వర్షం ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. వెదర్ అయితే మాత్రం అన్ప్రిడిక్టబుల్ ఉంటుంది. సో డ్రైవ్ అయితే మాత్రం క్రేజీ ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా మంచి ఫ్యామిలీతో కానీ లేకపోతే కపుల్స్ కానీ ఫ్రెండ్స్తో కానీ చిల్ అవ్వాలి అని అనుకుంటే మంచి డ్రైవ్ ఎంజాయ్ చేయొచ్చు ఈ రూట్లో. చాలా టూ మచ్గా పడుతుంది వర్షం. యాక్చువల్గా నేను ఇదే ఎక్స్పెక్ట్ చేసిన. నేను ఎప్పుడైతే బస్సులో ట్రావెల్ చేస్తానో సో ఆ టైంలో వర్షం పడాలి, నేను క్యాబిన్లో నుంచి మంచిగా షూట్ చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటుండే అనమాట. సో ఇయ్యాలటికి నా కోరిక తీరింది. Crazy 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 feeling. బాబా బాబా ఇక్కడైతే చూడండి ఏదో కొండ కనిపించింది. సో ఈ కొండ మీద ఎన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి తెలుసా? దగ్గర దగ్గర ఒక ఐదారు వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అన్ని చిన్న చిన్నవి, దూరం నుంచి చిన్నగా కనిపిస్తున్నాయి కానీ దగ్గర పోతే పెద్దగా ఉంటుండొచ్చు ఇవి. సో చూడండి ఇగో చిన్న లైన్ లాగా ఇట్లా కనిపిస్తుంది కొండ మధ్యలో వైట్గా.
ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో రైట్ సైడ్లో వ్యూ అయితే చూడండి, మొత్తం కంప్లీట్గా ఫాగీ ఫాగీ ఉంది. ఈ బ్రిడ్జ్ అయితే మాత్రం కొంచెం అంతా ప్యాచీ ప్యాచీగా అయింది. ఇంతకుముందు అయితే లాస్ట్ ఇయర్ ఇట్లా లేకుండే. సో ఇప్పుడైతే మొత్తం ప్యాచీ ప్యాచీ అయిపోయింది అంతా. గుంతలు పడ్డ దగ్గర ప్యాచ్లు వేసి పెట్టేసారు. ఆ ముందు ఫాగ్ ఫాగ్ ఉంది కంప్లీట్గా, అసలు రోడే కనిపిస్తలేదు నాకైతే. సో మామూలుగా మా స్పీడ్ వచ్చేసి ఇంకా ఫార్టీ ఫిఫ్టీ పడిపోయింది. సో ఘాట్ సెక్షన్ కాబట్టి కొంచెం జాగ్రత్త అవ్వాలి. అండ్ that heavy vehicle కదా. మార్నింగ్ మార్నింగే చూడండి ఇగో ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకా మీరు వీకెండ్లో ఇట్లా చూసిర్రు అనుకోండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ట్రాఫిక్ అయితే. ఇడైతే కారు ఆపుకోవడానికి కూడా అసలు ఆప్షనే ఉండదు. ఇంకో ఇదంతా మొత్తం ల్యాండ్ స్లైడ్ ఏరియా అనమాట ఇగో ఇది. సో ఇక్కడ ఫెన్సింగ్ అయితే వేసి పెట్టారు చూడండి ఇగో కొండలకి. ఇగో ఇక్కడ కూడా వేసిర్రు ఫెన్సింగ్. ఈరోజు మేము క్రాస్ చేయబోయేది థర్డ్ టనల్ ఇది. ఇది వచ్చేసి ఖండాలా టనల్. సో చూస్తున్నారు కదా, బా ఈ టనల్ కూడా చాలా బాగుంది, కాకపోతే కొంచెం కర్వీగా ఉంది. మరీ అంత పెద్ద టనల్ ఏం కాదు, చాలా చిన్నగా ఉంది. సో ఆ ముందే ఎగ్జిట్ ఉంది, మీకు ఆల్రెడీ కనిపిస్తుండొచ్చు. అక్కడ లైట్ వస్తుంది చూడండి, అగో వెళ్తురు. అయ్యో అయ్యో ఈ ట్రక్ ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది. అశోక్ లేలాండ్ ట్రైలర్ బండి. నా రైట్ సైడ్లో చూడండి మొత్తం అంతా కంప్లీట్గా ట్రాఫిక్ జామ్. ఇగో మళ్ళీ ఒక టనల్ వచ్చింది. ఇలా మనం క్రాస్ చేసేది నాలుగో టనల్. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ టనల్లో లైట్స్ గిట్ల అట్లా ఏం లేవు. అదోషి టనల్ అంట ఇది. సో జస్ట్ ఇందాకే రైట్ సైడ్లో అక్కడ రాసి ఉంది, చూసిన. సో ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనం ఇందాక టనల్ క్రాస్ చేసినాం కదా, సో ఆ టనల్కి అయితే కనెక్ట్ చేస్తుంది. ఇదేం బస్సు రో, విఆర్ఎల్ బస్ వచ్చింది. సో ముంగడ మళ్ళీ ఒక టనల్ వచ్చింది, ఇది కొంచెం వెరైటీగా ఉంది. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఈ ఎక్స్ప్రెస్ వే ఇంకా కంప్లీట్ అయిపోతుంది. చలో ఇంకా ముంబైది ఫస్ట్ స్టాప్ వచ్చేసి పన్వెల్. సో ఇంకా మనకు ముందు ముందు అయితే కనిపిస్తుంది చూడండి, sign Panvel toll ways welcomes you. So ఇది దాటిన తర్వాత ఇంకా మొత్తం ముంబైలో అడుగు పెట్టినట్టే మనం. ఇక్కడ సైన్ ఉంది, ఆ పైన ఏమో జాయిన్ ఉంది. డ్రైవర్ అన్న వచ్చేసి నా లాస్ట్ గోవా వీడియో అయితే చూస్తున్నాడు. సో ఫోన్ అక్కడ పెట్టిండు, అంటే కంటిన్యూగా చూస్తున్నాడు, జస్ట్ ఇంట్రెస్టింగ్ అనిపించినప్పుడు మెడల్ అట్టు తెంపుతున్నాడు, జస్ట్ వాయిస్ వింటున్నాడు అంతే. సో మనకి ఇక్కడైతే బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది చూడండి, ఇది వాషి బ్రిడ్జ్ అనమాట. సో ఇక్కడ మెట్రో అయితే పోతుంది చూసిర్రా, మెట్రో కాదు సారీ, మన local train. So local train అయితే పోతుంది. సో ఇదైతే మాత్రం మంచి ఎక్స్పీరియన్స్, ఇట్లా ఒకసారి ట్రైన్లో కూడా ట్రావెల్ చేయాలి. ఇంకొంచెం సేపట్లో నా స్టాప్ అయితే వచ్చేస్తుంది, హార్డ్లీ ఒక ఫైవ్ మినిట్స్లో. ఇంకా నేను బ్యాగ్ తీసుకొని దిగడానికి రెడీ అయితే అయిపోవాలి.
సో ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా. ఓవరాల్గా నా జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండే. అండ్ నేనైతే మాత్రం డెఫినెట్లీ ఆరెంజ్ ట్రావెల్స్ అనేది మీకు రికమెండ్ చేస్తా. Only Volvo nine six double zero S మాత్రమే. అండ్ ఈ ట్రావెల్స్లో మీరు ఫోర్ టైమ్స్కి ఇట్లా ట్రావెల్ చేస్తే ఫిఫ్త్ ట్రిప్ వచ్చేసి ఫ్రీగా దొరుకుతుంది మీకు. అది ముచ్చట. ఇంకా నేను వచ్చేసి వీడియో అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తా. I see in the next video. And take care, bye, one life.